Welcome to our channel Telugu Prabha. నేను మీ journalist Yagnamurthy. Rishab Shetty cinema Kantara chapter one October రెండవ తేదీ మన ముందుకు వచ్చేస్తూ ఉంది. అయితే నిజానికి ఈ సినిమా ఈరోజు రాత్రి అంటే సెప్ అక్టోబర్ ఒకటవ తేదీ రాత్రి ప్రీమియర్స్ ద్వారా మన ముందుకు రావాల్సి ఉంది దేశవ్యాప్తంగా. కానీ చివరి నిమిషంలో ఆ ప్రీమియర్ షోస్ని క్యాన్సిల్ చేయటం అభిమానుల్ని షాకు గురి చేసిందని చెప్పాలి. ఎందుకని ఈ ప్రీమియర్స్ని క్యాన్సిల్ చేశారు? ఈ సినిమా విడుదలకు ముందు చాలా హైప్ క్రియేట్ అయింది. అంటే ఇంకా చెప్పాలంటే ట్రైలర్ రిలీజ్కు ముందు వరకు కూడా kantara chapter 1 అనేది ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు మోస్ట్ యాంటిసిపేటెడ్ ఫిలిమ్స్లో ఒకటిగా పేరు తెచ్చుకుంది. ఎందుకంటే కాంతార మూడేళ్ల క్రితం వచ్చినటువంటి కాంతారా సినిమా ఒక బ్లాక్ బస్టర్ హిట్ అయింది. మూడు వందల కోట్ల గ్రాస్ మార్కును కూడా అందుకొని అందరినీ కూడా ట్రేడ్ పండితుల్నే ఆశ్చర్యపరిచింది. అందుగురించే ఈ సినిమాపై చాప్టర్ వన్పై విపరీతమైనటువంటి క్రేజు, హైపు మొదలయ్యాయి. కానీ ఎందుకనో ఒక్కసారి ఆ ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత క్రమేణా ఆ హైపు కిందికి దిగిపోతూ వచ్చింది. ఇది అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసిన రీతిలో ఏదైతే అనుకున్నారో ఓవర్గా ఎక్స్పెక్ట్ చేశారేమో, దానికి తగ్గట్లుగా ట్రైలర్ లేదేమో అనేటువంటి ఒక అభిప్రాయం ఆ ఆ ట్రైలర్ తర్వాత వినిపిస్తూ వచ్చింది. చాలామంది మేము ఎక్స్పెక్ట్ చేసింది ఒకటైతే వచ్చింది ఒకటి, సో చాలా మామూలుగా ఉంది, కాంతారా కంటే గొప్పగా ఏం కనిపించలేదు కొత్తగా అని చెప్పేసి చాలామంది ఆ కామెంట్ చేయటం మనకు కనిపించింది. నిజానికి కాంతారా కంటే కూడా ఈ kantara chapter 1 కోసం rishab shetty విపరీతమైనటువంటి శ్రమ పడ్డాడు అని చెప్పేసి ఆయన సన్నిహిత వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. హోంబాళే ఫిలిమ్స్ వాళ్ళు, కేజీఎఫ్ ఫ్రాంచైజీ బ్యాక్ బోన్గా నిలిచినటువంటి ఆ హోంబాళే ఫిలిమ్స్ వాళ్ళు కేవలం పద్దెనిమిది కోట్ల రూపాయలతోటి ఆ కాంతారాను అప్పుడు నిర్మించారు. కానీ ఇప్పుడు ఇది ఈ సినిమా కోసం చాప్టర్ వన్ కోసం ఏకంగా వంద కోట్ల రూపాయలు మించి ఖర్చు పెట్టారు. మరి దానికి తగ్గట్లుగా బిజినెస్ కూడా అయింది. తెలుగులో అడ్వాన్స్ రూపంలోనే బయ్యర్లందరూ కూడా దాదాపు తొంభై కోట్లు, అంటే తెలంగాణలో నలభై కోట్లు, రాయలసీమలో పది కోట్లు, మొత్తం మిగతా ఆంధ్రాలో నలభై కోట్లు, మొత్తం తొంభై కోట్లు ఈ సినిమా మీద అడ్వాన్సులు ఇచ్చారు. సో దాన్ని బట్టి ఈ సినిమా మీద ఎలాంటి అంచనాలు ట్రేడ్ వర్గాల్లో, బిజినెస్ వర్గాల్లో ఉన్నాయో మనం ఊహించుకోవచ్చు. మై ఇక్కడ తెలంగాణ వ్యాప్తంగా మైత్రి మూవీ మేకర్స్ ఆ సినిమాని రిలీజ్ చేస్తూ ఉంటే ఆంధ్ర అలాగే రాయలసీమలో ఒక ఆరేడుగురు, అంటే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క డిస్ట్రిబ్యూటరు అక్కడ దాన్ని రిలీజ్ చేస్తూ ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితి దేశవ్యాప్తంగా ఈరోజు రాత్రి తొమ్మిది లేదా పది గంటలకి ప్రీమియర్స్ వేయాలని చెప్పేసి ప్లాన్ చేసుకున్నారు. కానీ ఏవైతే అడ్వాన్స్ బుకింగ్స్ ఉన్నాయో అవి చాలా నామినల్గా ఉండటంతో ఒకవేళ ప్రీమియర్స్ను గనక వేస్తే కలెక్షన్స్ గనక ఇదే రీతిలో కనుకుంటే, ఇప్పుడున్న ట్రెండ్లో గనక ఉంటే ఖచ్చితంగా సినిమాకి అది నెగిటివ్ ఇంపాక్ట్ కలిగిస్తుంది, టాక్ మీద నెగిటివ్ ఇంపాక్ట్ కలిగిస్తుంది అనే అభిప్రాయానికి వచ్చినటువంటి నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు ఆ ప్రీమియర్స్ని రద్దు చేశారు. సో నిజంగా kantara chapter 1 లాంటి ఒక మోస్ట్ యాంటిసిపేటెడ్ ఫిలింకి ఇలాంటి పరిణామం ఊహించినటువంటి విఘాతమనే చెప్పాలి. అంటే ముందుగా ప్లాన్ చేసుకున్నటువంటి ఆ ప్రీమియర్స్ని రద్దు చేసుకోవాల్సి రావటం, అది కూడా ఆక్యుపెన్సీ లేకపోవటం వల్ల, సరైనటువంటి మినిమం ఆక్యుపెన్సీ కూడా లేకపోవటం వల్ల వాటిని రద్దు చేసుకోవాల్సి రావటం మాత్రం నిజంగా ఊహించినటువంటి ఒక పరిణామం అని చెప్పాలి. సో సినిమా రేపు అక్టోబర్ రెండవ తేదీ ఉదయం ఏడు గంటల తర్వాత నుంచి ఏడున్నర ఏడు ముప్పావు గంటల నుంచి మనకు పడుతుంది. కాకపోతే ఒరిజినల్ వర్షన్ ఏదైతే ఉందో కన్నడ, అది మాత్రం మంచి కలెక్షన్లు సాధించే అవకాశం ఉన్నట్లుగా మనకి బిఎంఎస్ ట్రెండ్ని బట్టి, అంటే బుక్ my show ట్రెండ్ని బట్టి మనకి తెలుస్తూ ఉంది. అక్కడ most of the shows housefull అయిపోవటము లేదా ఫుల్స్కి దగ్గరగా రావటం, ఫాస్ట్ ఫీలింగ్లోనూ కనిపిస్తూ ఉండటం అక్కడ ట్రెండ్ని తెలియజేస్తూ ఉంది. సో వాళ్ళైతే కన్నడిగులైతే ఆ సినిమా మీద మంచి హోప్స్ పెట్టుకున్నారు. వాళ్ళ ఆశలు అంటే rishab shetty ఫ్యాన్ ఫాలోయింగ్ ఏదైతే వచ్చిందో కాంతారా తర్వాత అది అక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వేరాజ్ తెలుగు వర్షన్కి వచ్చేటప్పుడే కొంత ఆందోళన, కలవరం కలుగుతున్నాయని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ట్రెండ్ ఊహించినట్లుగా లేదు, ఊహించిన దానికంటే తక్కువగా ఆ అడ్వాన్స్ బుకింగ్ ట్రెండ్ అనేది కనిపిస్తుంది బిఎంఎస్లో. సో ఎక్కువ శాతం షోలు స్క్రీన్స్ అన్నీ కూడా గ్రీన్లో, కొన్ని మాత్రమే ఆ ఫాస్ట్ ఫిల్లింగ్ అవి చూపిస్తూ ఉన్నాయి. సో ఇప్పటివరకైతే హౌస్ఫుల్ అయినటువంటి షోస్ సంఖ్య చాలా తక్కువగానే ఉంది. సో దీన్ని బట్టి తెలుగునాట ఎందుకని ఇలాంటి ఒక రివర్స్ ట్రెండ్ కనిపిస్తుంది అంటే రీసెంట్గా ఈ సినిమా మీద జరిగినటువంటి ఏర్పడినటువంటి వివాదం ముఖ్య కారణం అని చెప్పేసి చెప్పుకోవాలి. సో అదంతా భాషకు సంబంధించినటువంటి వ్యవహారంగా మనం ముందుకు రావడం చూసాం. మేబీ తను కూడా ఊహించి ఉండడు rishab shetty, తను మొత్తం ఒక తెలుగు ప్రాంతానికి వచ్చి తెలుగు తెలిసినప్పటికీ కూడా తెలుగులో మాట్లాడకుండా మూడు నిమిషాల సేపు కన్నడంలోనూ మాట్లాడితే అది అర్థం కాలేదు ఎవరికి కూడా. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తెలుగు ప్రేక్షకులు వచ్చిన వాళ్ళందరూ చూసేది కూడా తెలుగు ప్రేక్షకులు ఎక్కువ మంది. దాన్ని ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్ని మరి తన స్పీచ్ అంతా కూడా తన మాతృభాషలోనే నడవటం అది విమర్శలకు తావిచ్చింది. ఎందుకని తమిళనాడుకి వెళ్తే తమిళం మాట్లాడాడు, ముంబైకి వెళ్తే హిందీలో మాట్లాడాడు, తెలుగుకి తెలుగునాడుకి వస్తే మాత్రం అతనికి తెలుగు గుర్తుకు రాలేదా అని చెప్పేసి చాలా బ్యాక్లాష్కి గురయ్యాడు. సో దాని ఎఫెక్ట్ వల్లే అతను విజయవాడలో జరిగినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్లో సో మాట్లాడినంతసేపు కొంత కూడబలుక్కుని మాట్లాడినప్పటికీ కూడా తెలుగులోనే మాట్లాడాడు. సో అతనికి అర్థమైపోయింది, సో మనం ఇలా చేయటం వల్ల ఇక్కడ మార్కెట్కి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది అనేటువంటి ఆ విషయం అతనికి అవగతమైనందువల్లే తెలుగులో విజయవాడలో తెలుగులో మాట్లాడాడు. సో ఇంకొకటి ఈ సినిమా సంబంధించి వచ్చినటువంటి విమర్శ, ఆంధ్రప్రదేశ్లో టిక్కెట్ల రేట్లు పెంచడం. సో ఇది కూడా ఈ సినిమా మీద నెగటివ్ ఇంపాక్ట్ చూపిస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. విజయవాడ, విశాఖపట్నం, గుంటూరు లాంటి ప్రాంతాల్లో సో మనకు అక్కడ ట్రెండ్ కూడా, బిఎంఎస్ ట్రెండ్ కూడా ఆశాజనకంగా కనిపించట్లేదు, అంత సాటిస్ఫాక్షన్ కలిగించేటట్లుగా ఆ ట్రెండ్ లేదు అడ్వాన్స్ బుకింగ్ అనేది. సో మరి రేపు సినిమా రిలీజ్ అయిన తర్వాత కానీ ఆ సినిమా ఉండేదాన్ని బట్టి అది ప్రే ప్రేక్షకుల్ని ఏ రకంగా రంజింపజేస్తుంది అనే దాని మీద దాని యొక్క బాక్సాఫీస్ ఫలితం ఆధారపడి ఉంటుంది, దాని కలెక్షన్లు ఆధారపడి ఉంటాయని చెప్పేసి మనం భావించవచ్చు. మొత్తానికి kantara chapter 1 లాంటి ఒక సినిమాకి, అందులో కూడా rukmini vasanth హీరోయిన్గా నటించింది. ఈ మధ్యలో ఆమె ఏ భాషలో నటించినప్పటికీ తెలుగు ప్రేక్షకులు ఆమెని ఆదరిస్తూ వస్తున్నారు. ఒక చక్కని నటిగా ఆమె మంచి పేరు సంపాదించుకున్నారు. సో అయినప్పటికీ కూడా ఆమె ఫ్యాక్టర్ కూడా ఇక్కడ పెద్దగా వర్కౌట్ కావట్లేదని చెప్పేసి తెలుస్తుంది. అందువల్లే మరి ప్రీమియర్స్ రద్దు అవటం అనేది ఆ సినిమాకు సంబంధించి ఒక రిమార్క్ అనే చెప్పాలి. మరి చూద్దాం రేపు రిలీజ్ అవుతున్నటువంటి ఈ సినిమా ప్రేక్షకుల్ని రంజింప చేస్తుందా లేదా. Let us wait and see.